Hi guys, welcome back to my channel Smile with Arpitha. So మీరు ఈ వీడియో చూసే ముందు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూసే ఉంటారు, ఈ వీడియో మీకు అర్థమయ్యి ఉంటుంది. ఏంటంటే ప్రతి మంగళవారం ఇక్కడ కుంకుమార్చన అవుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి నిజామాబాద్లో గంజిలో ఉంటుందన్నమాట. బయట నుండి లోపలికి రాగానే ఇలా ఉంటుంది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ పంతులు గారు పువ్వులు పెడుతున్నారు కదా అమ్మవారికి, అక్కడ ఆ మాత స్వయంగా వెలిసిందనమాట. అండ్ ఇప్పుడు పెట్టిన అమ్మవారిని అయితే పంతులు గారు ప్రతిష్టాపన చేశారు. అండ్ సైడ్కి అయితే గణపతి ఉంటారు, రాముల వారు, లక్ష్మణ వారు, హనుమంతుడు ఉంటారు. అండ్ ఇక్కడ పంతులు అయితే చాలా అంటే చాలా మంచివాడు. అండ్ ప్రతి ఒక్కరికి ఎవరెవరు టెంపుల్కి వస్తారో వాళ్ళందరికీ కుంకుమ పెట్టి తీర్థం ఇస్తాడనమాట. టెంపుల్ లోపల నుంచి వెళ్ళి ఇటు సైడ్కి వస్తే ఒక రూమ్లో కాళికామాత, దుర్గమ్మ ఇద్దరు ఉంటారు. ఇక్కడనే మనం కుంకుమార్చన చేస్తామన్నమాట. ప్రతి మంగళవారం కుంకుమార్చన చేస్తాం కదా. సో ఇక్కడ భక్తులందరూ ఎయిట్ ఎయిట్ థర్టీకి వచ్చి ఇక్కడ కుంకుమార్చనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పంతులు ఇస్తే వాళ్ళు గౌరమ్మలు, కుంకుమ, పసుపు అన్నీ ఇట్లా ప్లేట్లో వేసి పెడుతుంటారు అనమాట. మనం ఖాళీ చేతులతో వెళ్ళకుండా బనానాస్ తీసుకువెళ్తే ఇంకా బెటర్. ఎందుకంటే మనం వేరే వాళ్ళకి ఇచ్చినట్టు కూడా ఉంటుంది. అండ్ ఫ్రీగా చేస్తే పుణ్యం ఉండదు అంటారు కదా. పంతులు ఫ్రీగా చేస్తారు కానీ మనం ఏదో మనకు తోచినంత ఇయ్యాలన్నమాట. అది కూడా మన ఇష్టమే. అండ్ చూడండి, ఇలా కుంకుమ, పసుపు, గౌరమ్మ అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. పువ్వులు కూడా వాళ్ళే ఇస్తారు, ఆఖరికి ప్లేట్ కూడా. అండ్ ఇలా నైన్ నైన్ థర్టీకి అయితే ఈ పూజ అవుతుంది. చూడండి అందరు నిండిపోయినరు కదా. సో మొత్తం ఇంకా కొంచెం త్రీ ఫోర్ మెంబర్స్ గ్యాప్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఫిల్ అయ్యేంత వరకు పంతులు గారు వెయిట్ చేస్తున్నారు అనమాట. మోస్ట్లీ పూజ అయితే నైన్ నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది మార్నింగ్. అండ్ మంగళవారం రోజు ఈవినింగ్ కూడా చేస్తారు, మీరు కావాలంటే వెళ్ళొచ్చు. ఈవినింగ్ ఏమో సిక్స్ ఓ క్లాక్కి చేస్తారనమాట. ఇక్కడ నేనైతే గౌరమ్మని చేసుకుంటున్నా. అంటే ఒకటే చిన్న ముద్దుంటే దాన్ని రెండుగా చేద్దామనేసి చేస్తున్నా. ఎవ్వరు చేసినా మళ్ళీ ఫైనల్గా లాస్ట్కి నేను చేసుకుంటేనే నాకు మనసు తృప్తి ఉంటుంది అనమాట. చూడండి, ఇలా రెండుగా చేసుకొని వాటికి కుంకుమ పసుపు పెడుతున్నా అనమాట, బొట్టు పెడుతున్నా. అలా బొట్టు పెట్టేసి ఇప్పుడైతే నేను వస్త్రం వేస్తున్నా. పూజ స్టార్ట్ అయ్యే ముందు ఇవన్నీ అలంకరణ చేస్తున్నా గౌరమ్మకి. ఎక్కడైనా కానీ ఫస్ట్ ఏం ఆటంకులు రావద్దనేసి గణపతికి పూజ చేస్తాం కదా, సో ఇక్కడ కూడా గణపతికి ఫస్ట్ కుంకుమ అర్చన చేస్తున్నాం అన్నమాట. పంతులు గారు నామాలు చదువుతూ ఉంటే ఆ తర్వాత నామాలు చదివిన తర్వాత అరటిపండు నైవేద్యం పెడుతున్నా అన్నమాట నేను.
అలా గణపతికి కుంకుమార్చన చేసిన తర్వాత ఇప్పుడు గౌరమ్మకి కుంకుమార్చన చేస్తున్నాం అందరం అక్కడ. వినండి, ఇలా పంతులు గారు నామాలు మైక్లో చదువుతూ ఉంటే మనం ఇక్కడ పూజ చేయాలి.
కుంకుమార్చన చేసేటప్పుడు మాత్రం ఓం శ్రీమాత్రయే నమః అనాలి, లేకపోతే ఓం ధూమ్ దుర్గాయ నమః, ఈ రెండు మంత్రాలలో ఏ మంత్రమైనా అనొచ్చు అనమాట. గణపతికి కుంకుమార్చన చేసేటప్పుడు మాత్రం ఓం గన్ గణపతయే నమః అనాలి. నా కుంకుమార్చన అయితే అయిపోయింది. ఆ తర్వాత అమ్మవారికి పువ్వు ఎక్కించి నైవేద్యం చూపెట్టిన. నైవేద్యం చూపెట్టిన తర్వాత ఇలా అందరూ కుంకుమార్చన అయిపోయిన తర్వాత అందరూ ఇలా పసుపు బొట్టించుకుంటారనమాట. కుంకుమ ఏ కుంకుమ అంటే మనము కుంకుమార్చన చేసిన కుంకుమతోనే అందరికీ పసుపు బొట్టిస్తారనమాట. అసలు చాలా బాగుంటుంది ప్రతి మంగళవారం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పసుపు బొట్టించే టైంలోనే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఇలా బ్యాంగిల్స్ ఇస్తారు అండ్ పసుపు బొట్టు కూడా ఇస్తారు. కొంత కొంతమంది కొంత కొంతమంది ఒడి బియ్యం పోసి పోస్తారు ఇక్కడ అమ్మవారికి. ఆ తర్వాత ఇలా అందరు పసుపు బొట్టించుకున్న తర్వాత ఆరతి అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి పంతులు గారు ఆరతి చేస్తున్నారు కదా, ఇది నేను సైడ్ నుంచి వెళ్ళి తీసిన వీడియో, ఇదేమో ఎంట్రన్స్ నుంచి వెళ్ళి తీసిన వీడియో. ఆరతి అయ్యేటప్పుడైతే చాలా బాగుంటుంది అసలు. ఇంకా హారతి అయిపోయిన తర్వాత పంతులు గారు అందరికీ దగ్గరికి వెళ్ళి హారతి ఇస్తారన్నమాట, తీసుకోండి అని. ఆ తర్వాత ఇలా ఆశీర్వదించి అందరికీ తీర్థం పెడతాడు. తీర్థం పెట్టిన తర్వాత దేవుడి దగ్గర అందరు ప్రసాదాలు తెస్తారు కదా, ఆ ప్రసాదాలన్నీ పంచేస్తారనమాట అందరూ. ప్రతి మంగళవారం కుంకుమార్చన ఇలా అవుతుంది, మంచిగా అవుతుంది అసలు. చూడండి లాస్ట్కి నా ప్రసాదాలు ఇవి. Okay guys, thanks for watching. Do like, share, comment, subscribe to Smile with Arpitha.